ప్రజల దౌర్జన్యం, ప్రజల దౌర్జన్యం.
నారాయణ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. 30 సంవత్సరాల నుంచి చేస్తున్నాను ఈ ప్లాంట్లో. మాకు ఈ నిరసన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 4 పాయింట్ల మీద జరుగుతుంది. క్యాంటీన్ యొక్క మంచి ఫుడ్ పెట్టకపోవటం వలన 1 ఇయర్ నుంచి జరుగుతుంది. మళ్ళీ 6 మంత్స్ నుంచి మేము లెటర్ ఇవ్వడం జరిగింది, దాని మీద చర్య తీసుకోలేదు. ప్లస్ ప్రొడక్టివిటీ మీటింగ్ అనేది ఎంప్లాయీస్ యొక్క మనోభావాలు ప్లస్ వాళ్ళకి వచ్చే ఇన్సెంటివ్, మనం ప్రొడక్షన్ 84 అని ఒక ఎస్ఎల్ఈలు పెడతారు, అవి కూడా మేము రీచ్ అవుతాము. కానీ ఏంటంటే ఎందుకు రీచ్ అవ్వలేదు, ఎందుకు అమౌంట్ తగ్గించారనే దాని గురించి ఒక క్లారిటీ లేదు. ఇంకోటి మన ఎగ్జిక్యూటివ్స్ ఉంటారు. ఎగ్జిక్యూటివ్స్ ఏంటంటే మేము ఎప్పటికైనా కానీ పని చేస్తూనే ఉంటాం, కానీ ఏంటంటే ఇంకా పని చేయాలని బ్రిటిష్ పరిపాలన టైప్లో ఇంకా చెయ్యి ఇంకా చెయ్యి అంటే మేము చేసేది 8 అవర్స్ అయితే ముగ్గురు చేయాల్సిన పనేమో ఒకరి చేత ఇద్దరి చేత చేపిస్తారు. అది చాలా కష్టంగా ఉంది. మేము స్టార్టింగ్లో ఒక 250 మంది ఉండేవాళ్ళం. ఇప్పుడు విఆర్ఎస్ రూపంలో ఒక 100 మందిని తీసేసి 150 మంది, పని ఒత్తిడి అనేది బాగా ఎక్కువైపోయింది. దాని గురించి మేము ఎన్నోసార్లు తీసుకొచ్చి మేనేజ్మెంట్ వాళ్ళకి చెప్పినా వాళ్ళు చర్య తీసుకోలేదు. మూడోది ఏంటంటే ఇప్పుడున్న మేనేజ్మెంటు ఐటీఐ అప్రెంటిస్ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ తెలియదు.
ఎక్స్పీరియన్స్ లేని
వాళ్ళు రెగ్యులర్ ఫ్రెష్గా వచ్చి ఐటీఐ ఫ్రెష్గా వచ్చి మిషన్ హ్యాండ్లింగ్ చేయాలంటారు. ఆ మిషన్ హ్యాండ్లింగ్లో ఒక అతనికి కాలు కాలిన పరిణామం జరిగింది, ఒక అతనికి ఏలిపోయిన పరిణామం జరిగింది, చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. దాని మీద ఎన్నిసార్లు చెప్పినా కానీ మేము వాడతలేదంటారు. కానీ మేము సెలవు పెడితే మా ప్లేస్లో అప్రెంటిస్ వాళ్ళని పెట్టేసి నడపడం జరగటం వలన ఈ యాక్సిడెంట్ల యొక్క ముఖ్య కారణము
లోన 2-3 యాక్సిడెంట్లు జరిగాయి. బయటకు రానికుండా ఒక మనిషి చనిపోవడం జరిగింది.
అది. మెయిన్ ముఖ్య మా ఈ నిరసనలో ముఖ్య ఉద్దేశం అది. మ్యాన్ పవర్ పెట్టుకోండి, మీరు పర్మనెంట్ చేసుకుంటారో ఇంకోటి చేసుకుంటారో మాకు అనవసరం. మేము అడుగుతుంది ఏంటంటే అతనికి ఏమి నాలెడ్జ్ తెలియని అతన్ని తీసుకొచ్చి పెడతాం వలన వాళ్ళ లైఫ్ పాడైపోతుంది.
చేతులు కాళ్ళు ఇరిగినాయి కూడా.
వాళ్ళు ఎన్నో సంవత్సరాలు భవిష్యత్తు ఉంది, వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసిన వాళ్ళు అవుతున్నారు. ఎందుకు అవుతున్నారు? ఒక అతనికి ఏలిపోయింది, కాళ్ళు ఇది అన్నీ జరుగుతూ ఉన్నాయి. అందుకని మేమేంటంటే ఇది మేనేజ్మెంట్ పై మేనేజ్మెంట్కి తెలియపరచాలన్న ఉద్దేశం మీద ఈ నిరసన కార్యక్రమం జరిగింది. కాబట్టి గవర్నమెంట్కి కూడా తెలియాలి. ఎందుకంటే వీళ్ళు చేసే ఇలాంటి వ్యవహార శైలి అనేది గవర్నమెంట్కి కూడా తెలిసి వాళ్ళు యాక్షన్ కూడా తీసుకోవాలి. మేము త్వరలో దీని గురించి ఏంటంటే లేబర్ ఆఫీస్లో ఒక లెటర్ ఇవ్వాలన్న ఆలోచన కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఆపరేట్ చేయలేదు కాబట్టి, చేయకూడదు కాబట్టి మేము ఇస్తాము. నెక్స్ట్ అది కూడా ఇచ్చిన తర్వాత వాళ్ళు అలానే కంటిన్యూ చేశారనుకో, తర్వాత నెక్స్ట్ ఈ కార్యక్రమాన్ని ఎలా చేయాలి ఏంటనేది గవర్నమెంట్ అధికారులతో కూడా కూర్చొని లోకల్గా ఉన్న లోకేష్ గారితో కూడా మాట్లాడుకొని సార్ ఇలా జరుగుతుందని చెప్పి దాన్ని బట్టి మేము ముందలకి ఎలా వెళ్ళాలనేది గవర్నమెంట్ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి, సార్ చెప్పిన దాన్ని బట్టి మేము ముందలకి వెళ్తానని అనుకుంటున్నాము. మృతి చెంద.